నేను షేరు సుభాష్ గారితో సూపర్వైజర్ చేస్తున్నా. మేము ఆ- ఆయిల్ పామ్ చెట్టు పెట్టాము. ఇక్కడికి మూడు నెలలు ఐదు రోజులు అవుతుంది. చెట్టు బ్రహ్మాండంగా ఉంది. పెట్టి నుంచి వర్షమే పడుతుంది. అలా వాటర్ బాగానే పోతుంది కానీ ఒక చెట్టు అయినా ఖరాబ్ కాలేదు. బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు సాలుగా నచ్చి చూసి సూపర్ వాళ్ళ మేనేజర్ సూపర్వైజర్ అంతా చూసి బాగున్నాయి. కొంచెం వాటర్ ఇట్లా పోయినా కానీ ఒక చెట్టు అయినా ఖరాబ్ కాలేదు. బాగుంది చెట్టు. అందరు రైతులు పెట్టుకో. ఇదే వరి పొలాలు ముందు కానీ ఖరాబ్ అయిపోయినాయి కానీ ఈ చెట్టు మాత్రం ఖరాబ్ కాలేదు. ఏం ఒక చెట్టు ఖరాబ్ కాలేదు. ఆయిల్ పామ్ చెట్టు ఒకటి ఖరాబ్ కాలేదు. వరి పొలాలు మొత్తం పోయినాయి, మొత్తం మడగంటి పోయి నల్లగా అయిపోయినాయి. అని ఈ మూడు నెలలు ఇప్పుడు నెలకోలే ఇప్పుడు ఇరవై రోజుల కోలే వాటర్ పోతుంది. రాత్రి మగలు కలిసి నలభై రోజులకు అవుతుంది. ఒక్క చెట్టు కింద ఖరాబ్ కాలేదు. ఇట్లా పచ్చగా మొలక బయట మీది కనిపిస్తుంది. ఇలా అక్కడ సార్కి నచ్చి చూసిరా, సూపర్వైజర్ గారు వాళ్ళ మేనేజర్ గారు చూసిరు, బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పిన నేను. సో మంచిగా నేను బాగానే మెచ్చుకున్నారు అందరు రైతులు. ముంగుడు ఉంటే పక్క పక్క మంచిగా పెట్టుకుని మీరు బ్రహ్మాండంగా తయారవుతారు, మంచిగా అవుతుంది. ఈ వరి అయితే మొత్తం నష్టం అయిపోయింది, ఏం లేదు. గుంట గుంట లేకుండా పోయింది. పామ చెట్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. కుట్కా పోలు మంచి మంచి ట్రాన్స్ఫార్మర్ పడిపోయినాయి, పో కరెంటు పోలు పడిపోయినాయి. చెట్టు మాత్రం ఒక్క మొక్క పోలేదు. దయచేసి అందరూ బాగా ఉన్నది, మంచిగా పెట్టుకుంటే బాగుపడతారు. లీకామ్ కంపెనీ వారి చెట్లు ఇచ్చారు, బ్రహ్మాండంగా ఇచ్చారు. వాళ్ళు బ్రహ్మాండంగా వచ్చి మన మన దగ్గరికి వచ్చి చూసిపో చెప్తా ఉన్నారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, గడ్డి విగాలి, బ్రహ్మాండంగా ఉంది. వారికైనా వారానికి ఒకసారి చూసిపోతారు, మాకు అడవి చూసిపోతారు, ఇట్లా చేయాలని బాబు చెప్పిపోతారు అని వాళ్ళ సార్కి నస్తారు. వారానికి ఒకసారి వస్తే సూపర్వైజర్ మేనేజర్ వచ్చి చూసిపోతారు. బ్రహ్మాండంగా ఉన్నాయి సార్. కలెక్టర్ గారు బాగున్నారు సార్. ఇంకెంత మొత్తం ఇక్కడ మెదక్ డిస్ట్రిక్ట్ కానీ పెట్టుకోమనండి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు నలభై రోజులు, ఇప్పుడు ఇరవై రోజుల నుంచి పోతుంది. రాత్రి మొత్తం నలభై రోజులు వాటర్ నడుస్తుంది కానీ ఒక చెట్టు అయినా ఖరాబ్ కాలేదు. మొలక కనిపిస్తుంది. సార్ వచ్చిన చూసి వాళ్ళ సూపర్వైజర్ సార్ వచ్చి బ్రహ్మాండంగా ఉన్నాయని అని చెప్పి అదే వరి పొలాలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, ఏం లేదు. మట్టి పెట్టి చెత్త పెట్టి ఏం లేకుండా పోయింది. వాళ్ళు పొలాల దిగిన చూస్తాం కానీ వస్తలేరు రైతులు. ఇది చూసి అందరూ వాళ్ళు చూసుకుంటూ పోయి బ్రహ్మాండంగా ఉన్నాయి అందరూ అంటారు. ఊర్లో కింద పక్క కొందరంతా రైతులైనా బ్రహ్మాండంగా ఈ మొండి జాతి ఉన్నట్టు చెట్టు ఇవి. మంచి మంచి ట్రాన్స్ఫారాలు లైన్లు అన్నీ పడిపోయినాయి. పదిహేను నెలలు పెట్టిన ట్రాన్స్ఫారాలు పడిపోయినాయి, పదిహేను నెలలు పొడిగినా పడిపోయినాయి వాటర్ ఖర్చు అని ఈ చెట్టు మాత్రం ఒక్కటి పోలేదు. బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. వాళ్ళ సాలు సురేష్ మంచిగా చూస్తారు వచ్చి ఏమవుతుంది వారం కోసం వచ్చి చూసి మాకు చెప్తా ఉన్నారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి.